B news ఛానల్కు స్వాగతం. నేను మీ సంధ్య. ఎన్నికల నియమావళి మండలంలో కఠినంగా అమలు చేయాలి. తాహాసిల్దార్ కూర్మానాధరావు. విజయనగరం సంస్కృత కళాశాలలో 67, 68, 69 మూడు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశామని, డీఎస్పీ, ఆర్డీఓల ఆధ్వర్యంలో పోలింగ్ కేంద్రాల పరిశీలన చేశామన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద అవసరమైన మౌలిక వసతుల ఏర్పాట్లకు చర్యలు తీసుకున్నామన్నారు. ప్రజలు ఎన్నికల నిబంధనలు పాటించి శాంతి భద్రతలకు సహకరించాలన్నారు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఎన్నికల కమిషన్ ఈ నెల 29వ తేదీన నోటిఫికేషన్ విడుదల చేసిందని, నాటి నుంచి ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చిందని విజయనగరం తాహాసిల్దార్ కూర్మానాధరావు తెలిపారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల నియమావళి మండలంలో కఠినంగా అమలు చేయాలని డిప్యూటీ తహసీల్దార్లకు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లకు, వీఆర్ఓలకు ఆదేశాలు జారీ చేశామన్నారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై సమాచారం అందజేస్తే తగిన చర్యలు తీసుకుంటామన్నారు.
ఎన్నికల కమిషన్ వారు ఈ నెల 29/1/2025న ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ టీచర్స్ ఎమ్మెల్సీ నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఎంసీసీ కూడా అమల్లోకి రావడం జరిగింది. దీనికి సంబంధించి అన్ని గ్రామాల్లో గ్రామ రెవెన్యూ అధికారులకి ఎంసీసీని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయవలసిందిగా వాళ్ళకి ఆదేశాలు కూడా జారీ చేసి ఉన్నాము. అయితే ఎక్కడెక్కడైతే హోర్డింగ్స్ కానీ ఏవైనా స్టాచ్యూస్ కానీ ఉంటే అన్మాస్క్ చేయవలసిందిగా వాళ్ళకి తెలపడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రెవెన్యూ డివిజనల్ అధికారి వారు, డిఎస్పి గారు మరియు నేను పోలింగ్ స్టేషన్ని తనిఖీ చేయడం జరిగింది. విజయనగరం మండలంకి సంబంధించి మనకి మొత్తం 3 పోలింగ్ స్టేషన్లు సాంస్కృతిక కళాశాలలోని మనం 3 పోలింగ్ స్టేషన్లు పెట్టడం జరిగింది. ఈ 67, 68, 69 పోలింగ్ స్టేషన్లలో మొత్తం మనకి 1900 ఓటర్లు నమోదు కాబడి ఉన్నది. అయితే నిన్న ఈరోజు ఏమైనా ఉంటే కొత్త ఓటర్లు ఇంకా నమోదు చేసుకోవడానికి అవకాశం ఉన్నది కాబట్టి వాటిని కూడా మేము స్వీకరించడం జరుగుతుంది. అయితే ఈ 1900 ఓటర్లు కూడా మనకి 67 పోలింగ్ స్టేషన్లో 816, 68 పోలింగ్ స్టేషన్లో 1025, 69 పోలింగ్ స్టేషన్లో 146 మందిని ఇప్పటి వరకు పోలింగ్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది. వాటి ప్రకారంగా మొత్తం అందరికీ సకల సౌకర్యాలు కల్పించడానికి ఈరోజు రెవెన్యూ డివిజనల్ అధికారి వారు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అక్కడ water facilities, toilet facilities, AMF, BMF, main assured minimum facilities, basic minimum facilities అన్నీ కూడా మేము కల్పించడానికి ఈరోజు ఇన్స్పెక్ట్ చేసి దానికి తగు చర్యలు తీసుకుంటామని తెలియజేయడం జరుగుతుంది.